కుందేలు మరియు తాబేలు కథ. ఒకసారి ఒక గ్రామంలో కుందేలు మరియు తాబేలు ఉన్నాయి. వారిద్దరూ చాలా ఆడతారు. ఒకరోజు కుందేలు తాబేలుని ఎక్కిరించింది. నువ్వు ఇంత నిదానంగా నడుస్తావు, అసలు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలవా? అని వెటకారం చేసింది. నాతో పరుగు పందెం వేసుకుంటే నేను నిన్ను సులువుగా ఓడించేస్తాను అని గొప్పలు చెప్పుకుంది. తాబేలు పరుగు పందెం ఆడడానికి ఒప్పుకుంది. నిర్ణయించిన రోజు కుందేలు, తాబేలు పోటీ చూడడానికి అడవిలో జంతువులన్నీ చేరాయి. కుందేలు మహా ధైర్యంగా, గర్వంగా పందెం జరుగుతున్న చోటుకు వచ్చింది. మన తాబేలు అనుకువగా, వినయంతో పందెం గీతమీద తన స్థానం గ్రహించింది. కోతిని పతక కర్తగా ఎంచుకున్నారు. కోతి 1, 2, 3 అనంగానే కుందేలు తుర్రుమని పరిగెత్తడం మొదలు పెట్టింది. కుందేలు నిదానంగా తన స్టైల్లో రేగుకుంటూ సాగింది. కొంచెం దూరం పరిగెత్తాక కుందేలు వెనక్కి తిరిగి చూస్తే తాబేలు ఎక్కడా కనిపించలేదు. అసలు తాబేలు నెగ్గే ప్రసక్తే లేదు, ఎందుకు కష్టపడడం? నిద్రపోయి, లేచి, సులువుగా ముగింపు గీత దాటేయవచ్చు అనుకుంది. ఒక చెట్టుకింద నీడలో హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోయింది. కొంతసేపటికి తాబేలు తన పద్ధతిలో అదే చెట్టుని దాటింది. నిద్రపోతున్న కుందేలుని చూసింది. కాని తన దారిని తను కొనసాగిస్తూ, నిదానంగా, చిన్నగా రేగుకుంటూనే ముగింపు గీత దగ్గరికి చేరుకుంది. తాబేలు ముగింపు గీత దగ్గర ఉండగా కుందేలుకి మెలకువ వచ్చింది. తాబేలు గీతదాకా జేరిపోయిందని చూసి వేగంగా పరిగెత్తింది. కాని కుందేలు చేరే లోపల తాబేలు గీత దాటేసి, పోటీని నెగ్గేసింది. చుట్టూ జేరుకున్న జంతువులంతా తాబేలుని చప్పట్లు, పొగడ్తలతో అభినందించారు. మన బలాన్ని ఎక్కువ, ఇతర్ల సామర్థ్యాన్ని తక్కువగా ఎప్పుడూ అనుకోకూడదు. జీవితంలో కూడా గెలవడానికి వేగం కన్నా నిదానమే ప్రధానమని పెద్దలు అందుకే చెప్తారు. కథ యొక్క నీతి: ఎవరి శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి మరియు విజయవంతం కావడానికి మీ మార్గంలో విశ్రాంతి తీసుకోండి.